యేసుక్రీస్తు ప్రభు అతి శ్రేష్టమైన నామంలో వీక్షకులందరికీ శుభములు. నలభై దినాల ఈ ఉపవాస దిన ధ్యానాలలో ముప్పై రెండవ దినానికి చేరుకున్నాం. ఈ దిన వాక్య అంశము చూసినట్లయితే శ్రమల వలన సంపూర్ణత పొందుకుంటామని వాక్యం సెలవిస్తూ ఉంది. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నలభై రెండు నుంచి నలభై ఐదు వచనాలు చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు నా దేవా నా దేవా ఎందుకు నా చేయి విడిచిపెట్టావని ఏడు మాటల్లో ఒక మాటగా పలికినట్లు మనం చూస్తూ ఉన్నాం. అక్కడ ఎందుకు తండ్రి దేవుడు చేయి విడవలసి వచ్చిందంటే మన చేయి పట్టుకోవటానికి, అంత మాత్రం కాదు, పాప భారం యేసుక్రీస్తు ప్రభు మీద ఉంది. ఆ క్షణంలో ఆ పాపము నుంచి మనల్ని పవిత్రులుగా చేయటానికి ప్రభు శాపగ్రస్తుడిగా సిలువలో వేలాడుతూ ఉన్నాడు. bible సెలవిస్తూ ఉంది. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వచనాలు, అదేవిధంగా గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు చూస్తే మ్రాను మీద వ్రేలాడువాడు శాపగ్రస్తుడని రాయబడుతూ ఉంది. ఎందుకు ప్రభు శాపగ్రస్తుడిగా మారారు అంటే ఆయన దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి, మానవాళికి రక్షణ దయచేయటానికి యేసుక్రీస్తు ప్రభువారు శాపగ్రస్తుడిగా సిలువలో మ్రాను మీద వేలాడినట్లు bible గ్రంథం సెలవిస్తూ ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఏడు నుంచి పది వచనాలు చూస్తే, హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఏడు నుంచి పది వచనాలు చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు శ్రమలను ఎందుకు అనుభవించారంటే ఆయన సంపూర్ణ సిద్ధి కలగజేసుకున్నటకు శ్రమలను అనుభవించినట్లు అక్కడ రాయబడతా ఉంది. మహారోదనముతో, కన్నీళ్లతో, యాచనలతో ఆయన మన గురించి విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఆయన సంపూర్ణత సాధించాడు కాబట్టి తండ్రి దేవుని చేత అంగీకరించబడెను అని అక్కడ రాయబడతా ఉంది. ఈ రోజున క్రైస్తవ జీవితంలో కూడా, ఆత్మీయ విశ్వాస జీవితంలో మనము సంపూర్తిలోనికి, దేవుడిచ్చే సంపూర్ణతలోనికి నడిపించబడాలి. మన నీతిని బట్టి మనం సంపూర్ణతలోనికి నడిపించబడలేము. యేసుక్రీస్తు ప్రభు సిలువలో వేలాడింది ఎందుకు అంటే రెండు కొరింథీ ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, రెండు కొరింథీ ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చూస్తే, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపం లేని ఆయనను మన కొరకు పాపముగా చేసినని bible సెలవిస్తూ ఉంది. ప్రభువు మనల్ని దేవుని నీతిగా మార్చడానికి సిలువలో వేలాడి ఆయన రక్తాన్ని చిందించారు. సిలువ మరణాన్ని పొందుకున్నాడు. ఆయన శ్రమలు అనుభవించింది దేనికి అంటే మనకు సంపూర్ణత దయచేయటానికి ప్రభు శ్రమలను అనుభవించారు. ఈ రోజున మనం అన్ని విషయాల్లో కూడా ఈ సంపూర్ణ సిద్ధి ప్రభు కలగజేయాలని అడగాలి. అనునాంగులను, సంపూర్ణులను ఏ విషయంలో కొదువు లేని వారుగా ఉండాలి అంటూ ఉంది bible.
ఈ విధంగా సంపూర్ణతలోనికి మనం నడిపించబడాలంటే శ్రమ అనుభవం కావాలి మన జీవితంలో. చాలాసార్లు శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోతూ ఉంటాం. శ్రమలు ఎందుకు వచ్చాయి, నా జీవితంలో శ్రమలు రాకూడదే, ప్రభు నాతో ఉంటే ఎందుకు వచ్చాయి శ్రమలు అనుకుంటారు. శ్రమలు మనల్ని సంపూర్ణత వైపుకు నడిపిస్తూ ఉందనే సత్యాన్ని గ్రహించాలి. శ్రమల వలన మనము సంపూర్ణ సిద్ధి సాధిస్తాం, మనం పొందుకుంటాం. మనం సాధించేదే ఉండదు, ప్రభు ఇచ్చేదే. ఈ సంపూర్ణత లేకుండా ప్రభువును చూడలేవు. యేసుక్రీస్తు ప్రభు సంపూర్ణ సిద్ధి పొందుకున్న విధంగా మనము కూడా సంపూర్ణ సిద్ధి పొందుకోవాల్సి ఉంది. ఏ విధంగా పొందుకుంటామంటే, christ యేసు కలిగిన మనస్సు మనం కలిగి ఉన్నప్పుడు, యేసు రక్తంలో కడగబడినప్పుడు, ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు మనం శ్రమలను తాలుకుంటాం. ప్రభు వైపు చూసినప్పుడు ప్రభువే బలహీనత యందు శక్తిని మనకు పరిపూర్ణపరుస్తాడు. పౌలు పౌలు భక్తుడు అస్వస్థతో ప్రార్థించాడు. ముమ్మారు నేను ప్రభువుని వేడుకున్నా అంటాడు. రెండు కొరింథీ పన్నెండవ అధ్యాయం ఏడు నుంచి తొమ్మిది వచనాలు చూస్తే, నా కృప నీకు చాలును, బలహీనత యందే నా శక్తి పరిపూర్ణమగుచున్నది అన్నాడు ప్రభువారు. కాబట్టి మన జీవితాల్లో కూడా శ్రమలు వచ్చినప్పుడు ఆ శ్రమల నుంచి మనల్ని ప్రభు పరిపూర్ణతలోనికి, సంపూర్ణతలోనికి నడిపిస్తున్నాడనే సత్యాన్ని గ్రహించి మనము దేవునికి విధేయులై ముందుకు సాగాలి. చాలామంది శ్రమలు వచ్చినప్పుడు విశ్వాస జీవిత యాత్ర నుంచి వైదొలుగుతూ ఉంటారు. అందుకోసం కాదు ప్రభు సంపూర్ణ సిద్ధి సాధించింది. నిన్ను నన్ను ప్రభు చెంతకు నిత్యము మనం ప్రభుతో పాటు వసించటానికి, ఆయన చెంతకు చేరటానికి, పరలోక రాజ్యానికి చేరటానికే ప్రభు సంపూర్ణ సిద్ధి సాధించారు. ఈ రోజున ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభుని అడుగు, ప్రభా నాకు కూడా సంపూర్ణ సిద్ధి కలగచేయండి, ఈ శ్రమలను తాలుకునే కృపను నాకు దయచేయండి, మీ వాక్యానుసారం నేను నడుచుకున్నట్లు జయపదంలోనికి చేపట్టి నన్ను నడిపించండి ప్రభు అని అడుగు. ఖచ్చితంగా ప్రభు సహాయాన్ని అనుగ్రహిస్తాడు. అటువంటి కృప యేసుక్రీస్తు ప్రభు ప్రతి ఒక్కరు కూడా దయచేయను గాక. ఆమెన్. దేవుడు మిమ్మల్ని మెండుగా దీవించి అనేకులకు దీవెన కారకులుగా చేయను గాక. ఆమెన్.